ఇలా మీద మిగతా సమస్యల మీద ఈ ప్రభుత్వాల పెత్తనంలో కూడా అవసరం లేదు. వాళ్లకు కేవలం ఓట్ల సంతృష్టి కోసము ఈ రోజు హిందువులను అందరినీ బలి చేస్తా ఉన్నారు. మనమందరం కూడా సంఘటితంగా ఒకటి కావాల్సిన అవసరం ఉన్నది. ఒకటి అవడం కోసం ఈ రోజు తిరుపతి తిరుపతి తిరుమల వెంకటేశ్వర స్వామి మనందరినీ ఇక్కడ తీసుకొచ్చిండు. ఈ రోజు ప్లాట్ఫామ్ కూర్చోబెట్టిండు. ఒకసారి ఆలోచించి బంధువులు మన మన ఐక్యత కావాలి. ఐక్యత లోపిస్తున్న మూలమే ఎక్కడైనా చిన్న విషయం జరిగినా కానీ హిందువులందరూ సంఘటితం కావాలి. ఈరోజు ఈ కార్యక్రమం తీసుకున్నాం. ఈ కార్యక్రమం ఈ రోజుతోనే అంత సరిపోదు. దీన్ని ఇంకా ఉధృతంగా పెద్ద ఉద్యమ రూపం దాల్చాలి. ఖచ్చితంగా దీన్ని సనాతన ధర్మం మీద ప్రతి ఏర్పాటు చేసి ప్రభుత్వాలు ముందుకొచ్చి ఖచ్చితంగా హిందువుల ఓట్లు కావాలన్నా కానీ హిందువుల భద్రత కావాలంటే హిందువుల సనాతన ధర్మాన్ని కాపాడే వ్యక్తులకే, కాపాడే పార్టీలకే ఇలా ఓట్లు ఖచ్చితంగా హిందూ బంధువులందరూ కూడా సంఘటితం కావాల్సిన అవసరం ఉన్నది. కేవలం ఓట్ల సంతృప్తి కోసం తృప్తి పడుతా ఉన్నారు. హిందువులు ఎక్కడ పట్టాలి? హిందువుల అమాయకులు, హిందువుల దిట్టాయం కాదు, హిందువుల పాపను గుంజుకునేం కాదు, హిందువుల అవమానపరచడం కాదు, హిందువుల ధర్మ ధర్మాన్ని అవమానపరచడం ఏది కాదని చెప్పేసి వాళ్ళు నాయకులు భావిస్తా ఉన్నారు, పార్టీలు భావిస్తా ఉన్నారు. దాన్ని ముఖ్యంగా మనం చేయాల్సిన అవసరం ఉన్నది. ఖచ్చితంగా ఈ సనాతన ధర్మం జరుగుతున్న దాడులను కేవలం ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం మీద అక్కడ ఏదో లడ్డు అపవిత్రం అని చెప్పేసి దాని మీద దాడి జరిగింది. అది సరిగా సరిపోదు. ఖచ్చితంగా దీన్నే ఆ భగవంతుడే ఆ భగవంతుడే మనం దారి చూపెడతా ఉన్నాడు. హిందూ ప్రజలందరూ ఒకటి కావాల్సిన కావాల్సిందిగా భగవంతుడే మనకు దారి చూపెడుతుంది. కాబట్టి ఖచ్చితంగా తిరుమల తిరుపతి దేవస్థానం మీద అయితే లడ్డు అపవిత్రమైందో దాని మీద ఈరోజు విశ్వ హిందూ పరిషత్ ఒకటే కోరుతా ఉన్నది, సిట్టింగ్ జరుగుతానే దాని మీద విచారణ జరిపించాలని. దానిలో కష్టంగా ఉందో ప్రభుత్వం అర్థమైతలేదు. ఈరోజు ఈ ప్రభుత్వం ఉంటే పోతుంది. ఏదో సిట్ వేశారు, సిట్టు కాదు. ఇలా విఐపి డిమాండ్ ఖచ్చితంగా మేము కూడా సబ్మిట్ అవుతా ఉన్నాం. ఈరోజు ఎనిమిది శాతం నుంచి భారతీయ జనతా పార్టీ విశ్వ హిందూ పరిషత్కు పూర్తిగా బలం చెప్తా ఉన్నాం. మేము మీ ఎదురుంటే ఖచ్చితంగా మన ధర్మాన్ని కాపాడే కోసం మీరు ఏ కార్యక్రమం తీసుకోండి, ఆ కార్యక్రమానికి సంపూర్ణ మద్దతు ఇస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి హిందూ బంధువులారా, ఒక్కసారి మేలుకోండి, ఒక్కసారి ఆలోచన చేయండి. మన ధర్మం మీద ఏ విధంగా దాడులు జరుగుతుందో ఈ దాడులను అరికట్టడం కోసం ఒకటే మార్గము, మనమందరము సంఘటితంగా ఒకటి కావడం, మనమందరము ఒకటానికి రావడమే దీనికి పరిష్కార మార్గం, ఇంకో లేనే లేదు. కాబట్టి మన ధర్మాన్ని కాపాడడం కోసము మనమందరం సంఘటితంగా ఒకటి కావాలని చెప్పేసి ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఇంకా ఉధృతం చేసుకొని ఇంకా విజయం చేయాలని తెలియజేసుకుంటూ మరొకసారి అందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ధన్యవాదాలు.